హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేనైతే మీషోలో వచ్చేసి శారీస్ అయితే ఆర్డర్ పెట్టాను. అవి క్వాలిటీ వైజ్ అంతా ఎలా ఉన్నాయో చూసేద్దాము. వచ్చేసి చూస్తున్నారు కదా, ఓపెన్ చేస్తున్నాను. శారీ వేసుకున్నప్పుడు ఆడపిల్ల అందం అయితే మాటలో చెప్పలేమండి మనమైతే. అలాంటి అందాన్ని మరింత మెరుగుపరిచే డిజైన్లే మీషోలో దొరుకుతున్నాయి ఇప్పుడు. సో అంతేకాదు, ప్రతి ఫంక్షన్కు కొత్త లుక్ కావాలంటే, మనకు మనసుకు నచ్చే శారీ కావాలంటే మీషోలో తప్పక చెక్ చేయండి మీరు కూడా. అంతేకా తక్కువ ధరలో కూడా దొరుకుతున్నాయి మీషోలో. లింక్ కావాలంటే కామెంట్ బాక్స్లో నేనైతే కనుక పెడతాను, మీకు ఎవరైనా కావాలంటే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. కంఫర్ట్గా ఉండే శారీస్, అది మీకు బాగా డైలీ వేర్ కానీ చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు, చాలా స్మూత్గా కానీ అతి తక్కువ ధరలో దొరుకుతున్నాయి. అంటే ఫైవ్ హండ్రెడ్ కానీ ఇప్పుడు ఫైవ్ ఫోర్ హండ్రెడ్ రేట్లో కానీ మనకు. అంతేకాదు ఇంకా పెళ్ళిళ్ళకు కానీ పండగలు కానీ చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ ఎప్పుడు శారీ వేసుకునే మనం అందం మరో స్థాయిలో ఉండాలంటే అది మీషోలోనే తప్ప. చూడండి, నేను చూపిస్తున్న శారీ అయితే ఎంత బాగుందో డిజైన్. అదైతే బ్లౌజ్ అండి, హ్యాండ్స్కి అయితే చాలా బాగా వచ్చింది, లుక్ అయితే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఆ శారీ అయితే. వెయిట్ అయితే లేదు అందులో, చాలా కంఫర్టబుల్గా ఉంది క్యారీ చేసేకి. చూడండి, అంతేకాదు ఇతర చోట్ల వెతకాల్సిన అయితే అవసరం అయితే మనకు లేదు. మీకు నచ్చిన శారీ ఆర్డర్ చేసుకుంటే చాలు, అందమైన శారీస్ మీ ముందుకే మీషోలో ఇంటికి ముందే మీకు ఆర్డర్ పెడితే వచ్చేస్తాయి. చూడు, డిజైన్ అయితే ఎంబ్రాయిడింగ్ డిజైన్ చాలా బాగుంది. చాలామంది అయ్యో వెయిట్ ఉంటుందేమో అనుకుంటారు, బట్ అయితే వెయిట్ అయితే లేదండి, చాలా లైట్ వెయిట్లో ఉంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇప్పుడు ఇంకొకసారి చూపిస్తున్నానండి. అది ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది, ఇన్స్టాగ్రామ్లో కానీ మీషోలో కానీ మీరు చూసే ఉండి ఉంటారు. అది కూడా నేనైతే ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు ఓపెన్ చేసేస్తున్నాను, చూడండి. చూడండి, చాలా చాలా బాగుంది కలర్ అయితే, నాకైతే నచ్చింది, అందుకే ఆర్డర్ పెట్టాను. చూడండి, చాలా లైట్ వెయిట్గా ఉంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. చూడండి, అది బ్లౌజు. చూడండి, బ్లౌజ్ అయితే అలా వచ్చింది. ఇప్పుడు శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, చూడండి.
గోల్డ్ లైనర్స్ వచ్చేసి సెంటర్లో చాలా సింపుల్గా లైట్ వెయిట్గా శారీ అయితే సూపర్గా ఉందండి. చూడండి, చాలా చాలా నాకైతే నచ్చింది. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి నచ్చుతుంది శారీస్. కొత్త శారీ వేసుకుంటే ఆ ఆడపిల్లకి ముఖం మీద వచ్చే చిరునవ్వే వేరండి అది. ఎందుకంటే చాలా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం మనం. ఎన్ని చీరలు ఉన్నా కానీ ఇంకా కొంటున్నాము. అవి చీర వేసుకున్నప్పుడు చాలా చాలా ఆనందపడతాం మన లేడీస్. ఎన్ని చీరలున్నా సరిపోదు మనకు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి. మీకు కూడా కావాలంటే కామెంట్ బాక్స్లో తప్పకుండా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కరికి నేనైతే కోడ్ అయితే లింక్ ఇస్తాను మీకు. నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి thank you, thank you friends.